ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kurnool జిల్లా చిన్నటేకూరులో జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించిన విచారణలో కీలక అంశం శివశంకర్ సెల్ ఫోన్. ఏదైతే బైక్ అక్కడ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత మరణించిన వ్యక్తి శివశంకర్ ఎవరైతే ఉన్నారో అతని ఫోనే ఇప్పుడు ఈ యొక్క సంఘటనకు సంబంధించి విచారణలో కీలకంగా మారింది. ప్రమాదం జరిగినటువంటి తర్వాత శివశంకర్కు చెందినటువంటి ఫోన్ ఘటనా స్థలంలో లభ్యం కాకపోవడంతో పోలీసులు దానిపైన దృష్టి సారించారు. ఈ యొక్క ఘటన జరిగిన రోజు ఫోన్ సిగ్నల్స్ మరియు సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా ప్రమాద సమయంలో శివశంకర్తో పాటు బైక్పై ఉన్న అతని స్నేహితుడు ఎర్రిస్వామి వద్ద ఆ ఫోన్ ఉన్నట్టుగా గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని ఈ ఫోన్ తన దగ్గర ఎలా ఉంది, ఎందుకు ఉంది, నీ దగ్గరికి ఎలా వచ్చింది ఇలా ప్రశ్నించడంతో ఎర్రిస్వామి దొరికిపోయాడు. ఎర్రిస్వామిని విచారించగా అసలు విషయం అప్పుడు బయటకు వచ్చింది. దీంతో కేసు మరో మలుపు తిరిగింది. ప్రమాదం జరిగినటువంటి వెంటనే బైక్పై వెళ్తున్న వ్యక్తిని బస్సు ఢీకొట్టడంతో అతను చనిపోయాడని, బస్సు కిందకు బైక్ వెళ్ళిపోయి మంటలు వ్యాపించాయని అంతా భావించారు. మొదట్లో బస్సే బైక్ని గుద్దింది, గుద్దిన తర్వాత ఆ మంటలు వచ్చాయని చెప్పేసి అనుకున్నారు. కానీ ఎర్రిస్వామి అసలు విషయం వెల్లడించారు. అతని దగ్గర ఫోన్ శివశంకర్ది లభించడం తర్వాత బస్సు రాకముందే శివశంకర్ నడుపుతున్న బైక్ అదుపు తప్పి రోడ్డు డివైడర్ను ఢీకొట్టింది అనేటువంటి ఒక కొత్త విషయాన్ని కూడా బయటికి వెల్లడవ్వడం జరిగింది. దీంతో శివశంకర్ అక్కడికక్కడే మరణించాడు బైక్ యాక్సిడెంట్లో. ఎర్రిస్వామి మాత్రం స్వల్ప గాయాలతో వెనక కూర్చున్నటువంటి వ్యక్తి ఆయన పక్కనే గాయాలతో పొదల్లోకి ఎగిరిపడ్డాడు. ప్రమాదం తర్వాత బైక్ రోడ్డు మధ్యలో పడిపోయింది. దాని నుంచి పెట్రోల్ లీక్ అవుతుంది. పడి ఉన్నటువంటి బైక్ను కదిలించడానికి ఎర్రిస్వామి ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఇంతలో వేగంగా వచ్చినటువంటి వీకావేరి బస్సు రోడ్డుపై ఉన్నటువంటి బైక్ పై నుంచి దూసుకు వెళ్ళిపోయింది. ఈ సమయంలో జరిగినటువంటి ర్యాపిడి వల్ల నిప్పురవ్వలు చెలరేగి అప్పటికే లీక్ అవుతున్న పెట్రోల్కు తగిలి మంటలు వ్యాపించాయి. బస్సులో మంటలు చెలరేగడం చూసి భయపడిన ఎర్రిస్వామి అక్కడి నుంచి పారిపోయే ముందు శివశంకర్ మొబైల్ ఫోన్ను కూడా తీసుకొని వెళ్ళినట్టుగా అంగీకరించాడు. అయితే బస్సు డ్రైవర్ కూడా ఇవే మాటలు చెప్పాడు. ముందే బైక్ రోడ్డుపై ఉందని దానిని గమనించక ఎక్కించానని చెప్పుకువచ్చాడు. మొత్తానికి బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంతో పాటు బస్సు రాకముందే రోడ్డుపై జరిగినటువంటి బైక్ ప్రమాదం, పడి ఉన్న బైక్ను గుర్తించకపోవడం, లీక్ అవుతున్న పెట్రోల్ వంటి అంశాలు కలిసి ఇంతటి ఘోర విషాదానికి కారణమయ్యాయని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. శివశంకర్ మొబైల్ ఫోన్ లొకేషన్ వివరాలు, ఎర్రిస్వామి వాంగ్మూలం ఈ కేసు మిస్టరీని ఛేదించడంలో కీలకంగా మారాయి. శివశంకర్ మద్యం సేవించాడా లేదా అనే విషయం పైన కూడా నిర్ధారణ కోసం పోలీసులు నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. పెట్రోల్ బంక్ శివశంకర్ ప్రవర్తన చూసి ఆ బంకు వద్ద అంతా మద్యమత్తులోనే ఉన్నాడని భావిస్తున్నారు. కానీ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ తర్వాత అసలు విషయం తేలనుంది. అధికారికంగా అసలు విషయం వెల్లడించనున్నారు. బట్ సీసీ కెమెరాలో కనిపిస్తున్న విజువల్స్ ప్రకారం చూస్తే అతను కొంత మద్యం సేవించి కంట్రోల్లో లేడన్నటువంటి విషయాన్ని అయితే ఆ విజువల్స్ ద్వారా మనకు తెలుస్తున్నాయి. కానీ పూర్తి స్థాయిలో అది నిద్రమబ్బా లేక మద్యం సేవించాడా లేదా అనేది ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చినటువంటి అధికారిక రిపోర్ట్ తర్వాత పూర్తిగా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కానీ బైక్ ప్రమాదానికి గురి కావడం, ఆ ప్రమాదంలో అతను మరణించడమే కాకుండా ఆ బైక్ అలాగే రోడ్డు మీద ఉండడం కారణంగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినటువంటి బస్ డ్రైవర్ దాన్ని ఢీకొనడంతో ఇంత భారీ విపత్తు నెలకొంది. దీంట్లో పంతొమ్మిది మంది ప్రాణాలు సజీవ దహనంగా మారినటువంటి సందర్భం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా సంచలనంగా మారినటువంటి విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించిన విచారణలో ఒక్కొక్క అంశం ఇప్పుడు వెలుగులోకి రావడంతో అయితే ఈ కేసుకు సంబంధించి అసలు ఎలా మొదలైంది, ఎలా ప్రమాదానికి గురైంది, ఏ విధంగా మంటలు అంటుకున్నాయి, ఎలా చనిపోయారనేటువంటి వివరాలకు సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అయితే ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది.